నంద్యాలకు నష్యం కుటుంబం వల్ల మైనార్టీలకు ఎటువంటి మేళ్లు జరగలేదని, డైవర్ట్ పాలిటిక్స్ కు స్వస్తి చెప్పి మైనార్టీలకు మేలు చేసే పనులను చేయాలని నంద్యాల జిల్లా మేధావుల విభాగం అధ్యక్షుడు రసూల్ ఆజాద్ హితవు పలికారు. బుధవారం పట్నంలోని ఎమ్మెల్సీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వైసీపీ నేతలు ఇటీవల మంత్రి ఫరూక్ మరియు ఆయన అనుచరులు చేస్తున్న అనవసరపు వ్యాఖ్యలు, చర్చలపై వైసీపీ మైనార్టీ నేతలు మండిపడ్డారు. ఈ సమావేశంలో నంద్యాల మున్సిపల్ చైర్పర్సన్ మాబున్నిసా, జిల్లా మేధావుల సంఘం అధ్యక్షుడు రసూల్ ఆజాద్, మైనార్టీ కౌన్సిలర్లు ఆరిఫ్ నాయక్, కలాం బాషా, మజీద్, చింపింగ్ బాషిద్, గన్ని కరీం, కోఆప్షన్ సభ్యుడు సలాముల్లా, మాజీ కౌన్సిలర్ గౌస్, సోహెల్ రానా, వైసీపీ నేతలు పాల్గొన్నారు.
వైసీపీ జిల్లా మేధావుల విభాగం అధ్యక్షుడు రసూల్ ఆజాద్ మాట్లాడుతూ, టీడీపీలో ఉన్న ముఖ్య నేతపై వచ్చిన ఆరోపణలను కప్పిపుచ్చుకోవడానికి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ మంత్రి జుమ్మా మసీద్ విషయాన్ని తెరపైకి తెచ్చాడని, ఇది సరైనది కాదని, 2017లో జుమ్మా మసీద్కు 50 లక్షలు మంజూరు చేసిన విషయం 8 సంవత్సరాల తరువాత చర్చకు రావడంలో ప్రజలు ఆంతర్యాన్ని గ్రహించాలని పేర్కొన్నారు. నష్యం కుటుంబం మైనార్టీలకు ఎటువంటి మేళ్లు చేయలేదని, నంద్యాలలో శిల్పమోహన్ రెడ్డి, శిల్పా కుటుంబం రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మైనార్టీలకు రాజకీయంగా అనేక అవకాశాలను కల్పించి వారిని నాయకులను చేశారని తెలిపారు. అటు తరువాత డాక్టర్ వైఎస్ఆర్ ప్రభుత్వంలో మైనార్టీలకు 4% రిజర్వేషన్లు కల్పించడం ద్వారా మైనార్టీలు అనేక పదవులను పొందారని చెప్పారు. రాజకీయంగా కేవలం శిల్పా కుటుంబం వల్ల ఎదుగుదల ఉన్నదన్న నిజం అందరికీ తెలుసన్నారు. మంత్రి ఫరూక్ అధికారంలోకి వచ్చిన కొద్ది నెలల్లోనే ముస్లిం మైనార్టీకి చెందిన మహిళా మున్సిపల్ చైర్పర్సన్ను కక్షతో ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసులు బనాయించి ఇబ్బంది పెట్టారని, అలాగే కుబ్రా మసీద్ కమిటీ సభ్యులపై కేసులు పెట్టి వేధింపులకు గురి చేశారని, నారా హమారా కార్యక్రమంలో 9 మంది ముస్లిం యువకులను అరెస్టు చేయించి తీవ్రంగా హింసించి దేశద్రోహం కేసులు పెట్టారని తెలిపారు. మౌలానా మీద రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయించి వేధించారని, కుబ్రా మసీద్ కమిటీలో ఉన్న ఆర్టీసీ డ్రైవర్ అనారోగ్యం కారణంగా వాలంటరీ రిటైర్మెంట్ కావాలని అధికారులను కోరితే మంత్రి సిఫారసు కావాలని వేధించారన్నారు. వీరంతా మంత్రి దృష్టిలో ముస్లింలు కారా అని సూటిగా ప్రశ్నించారు. కేవలం ముస్లిం సమాజంపై ఉన్న గౌరవంతో మంత్రి ఫరూక్ను గౌరవిస్తున్నామని పేర్కొన్నారు. నంద్యాల ప్రజలు మైనార్టీ నాయకునిగా చివరి అవకాశమని కోరితే అధికారం కట్టబెట్టారని గ్రహించాలన్నారు. ఇప్పటికైనా మైనార్టీల మేలు కోరే మంత్రిగా ఉండాలని, మంచి చేయాలని కోరారు. వైసీపీ పార్టీ జోలికి గాని, పార్టీ నాయకుల అంతర్గత విషయాల గురించి గాని రావద్దని కోరారు.
గత కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి విమర్శ ప్రతివిమర్శలకు సమాధానంగా ఈ పత్రికా సమావేశం అనేటువంటిది ఏర్పాటు చేయడమైంది.
2017 సంవత్సరంలో జుమ్మా మసీదుకు గ్రాంట్గా విడుదలైనటువంటి 50 లక్షల రూపాయల గురించి 2025 సంవత్సరంలో చర్చ జరుగుతుంది అని అంటే, హోటళ్ళ దగ్గర, మసీదుల దగ్గర, ఎక్కడ కూర్చుంటే అక్కడ దీనిపైన మాట్లాడుతున్నప్పుడు అసలు రాజకీయాలకు సంబంధం లేనటువంటి వ్యక్తులు వాళ్ళు ఇచ్చినటువంటి సమాధానం మీకు చెప్తున్నాను. It is not my opinion. అక్కడ జరిగినటువంటి విషయం, వాళ్ళు ఈ జుమ్మా మసీద్ ఇష్యూకు వాళ్ళు ఇచ్చినటువంటి ఆ కౌంటర్ ఏంటంటే, ఎవరో తెలుగుదేశంలో ప్రముఖమైనటువంటి నాయకుడు ఎవరో అమ్మాయిని ట్రాప్ చేశాడు. ఆ విషయము వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులే సీఎం గారి దగ్గరికి తీసుకెళ్లారు. అక్కడ సీఎం గారు ఈ విషయం పట్ల చీవాట్లు పెట్టారని చెప్పేసి ఈ ఇష్యూని డైవర్ట్ చేయడానికి ఇక్కడ జుమ్మా మసీద్ ఇష్యూని తీసుకొని వచ్చి మాట్లాడుతున్నారు అని చెప్పేసి వాళ్ళు చెప్తే నిజంగా నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. నిజంగా వాళ్ళ వ్యక్తిగత వ్యవహారము, అంతర్గతంగా పార్టీలో ఉన్నటువంటి సమస్యలు, దానివల్ల ప్రజలకు వచ్చినటువంటి లాభము లేదు, నష్టము లేదు. అదేదో వాళ్ళు వాళ్ళు చూసుకుంటే సరిపోతుంది. కానీ 7-8 సంవత్సరాల తర్వాత జుమ్మా మసీద్ ఇష్యూని తీసుకొని రావాల్సినటువంటి అవసరం ఏముంది? మీరు ఏదైనా చేయాలనుకుంటే ఇప్పుడు అధికారం మీ చేతిలో ఉంది, సంవత్సరంన్నర అయింది ప్రభుత్వం వచ్చి, మీరు చేయండి. ఎవరన్నా వద్దంటున్నారా? ప్రజలు హర్షిస్తారు కదా. మీకు డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఆలోచన ఏ కోశాన లేదు అనేటువంటిది ప్రజలందరికీ తెలిసిపోయింది. ఇంకా రెండవ అంశం ఏంటంటే, బిఫోర్ రాజశేఖర రెడ్డి గారు, ఆఫ్టర్ రాజశేఖర రెడ్డి గారు, అసలు నంద్యాలకు మైనార్టీ నాయకులు అంటే ఇద్దరే. నౌమాన్ గారు కాంగ్రెస్ పార్టీలో మున్సిపల్ చైర్మన్గా పనిచేశారు. ఫరూక్ గారు ఎమ్మెల్యేగా గెలుస్తున్నారు, మినిస్ట్రీ అనుభవిస్తున్నారు. అది మనందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత శిల్పామోహన్ రెడ్డి అనేటువంటి నాయకుడు నంద్యాలకు వచ్చిన తర్వాత కొత్త వ్యక్తులు మైనార్టీల్లో నాయకులుగా ఎదిగారు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి 4% రిజర్వేషన్ వల్ల ముస్లింలంతా కూడా బీసీ కోటాలో ఎంతోమంది కౌన్సిలర్లుగా నిలబడి గెలవడం జరిగింది. ఈరోజు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈరోజు శిల్పామోహన్ రెడ్డి గారు, ఆ శిల్పా కుటుంబం అనేటువంటిది నంద్యాలలో ఉండటం వల్ల ఈరోజు ఎంతోమంది ముస్లింలు రాజకీయంగా ఎదగడానికి అవకాశం లభించిందనేటువంటి విషయము ఎవ్వరు కూడా విస్మరించలేనటువంటిది.
కాబట్టి ఈ విషయం కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ముస్లిం నాయకులు గుర్తుపెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈరోజు అనొచ్చు, ఫరూక్ కూడా ముస్లింలను నాయకులుగా అంటే మంచి పదవుల్లో నిలబెట్టారు కదా అని అనుకోవచ్చు. ఎస్, ఈరోజు ముస్తాక్ మౌలానా గారు మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారు అని అంటే అది ఫరూక్ గారు ఆయనకి ఇప్పించినటువంటి పదవి కాదు. ఆయన ఎలక్షన్స్ కంటే ముందు తనకు పార్టీలో సరైనటువంటి గుర్తింపు లేదని పార్టీ మారాలనేటువంటి ఉద్దేశంలో ఉన్నప్పుడు లోకేష్ గారు ఎంటర్ అయ్యి ఆయనకు హామీ ఇచ్చి ఆయనకు ఈరోజు ఈ పదవి రావడానికి కారణమైనారనేటువంటి విషయము ఎవరిని అడిగినా కూడా తెలుస్తుంది. మరి ఇంకొక వ్యక్తికి కూడా ఈరోజు మైనార్టీ కార్పొరేషన్లో డైరెక్టర్గా వచ్చింది. అది కేవలం ప్రేమతో వచ్చినటువంటిది కాదు. అక్కడ ముస్తాక్ మౌలానా గారికి కౌంటర్గా మైనార్టీ కార్పొరేషన్లోనే డైరెక్టర్గా ఆయనను ఎన్నుకున్నారనేటువంటి విషయాన్ని గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ ఆయన ఏదో చేసేస్తాడు, నాకేం తెలియకుండా పోతుందనేటువంటి ఉద్దేశంతో అభద్రతా భావంతో ఇంకొక పదవిని కూడా ఈ తెలుగుదేశం పార్టీలో మైనార్టీలకు కట్టబెట్టడం జరిగింది. అంతే తప్ప ఈ నంద్యాలలో నశ్యం ఫ్యామిలీ వల్ల మైనార్టీలకు జరిగినటువంటి మేలంటూ ఏది లేదు అనేటువంటి విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత ఎప్పుడో నంద్యాలలో హరిజనపేటలో ఉన్నటువంటి వాళ్ళకి నడిగడ్డలో ఉన్నటువంటి ముస్లిమ్స్కి మధ్య గొడవ జరిగితే దాన్ని తెలివితేటలతో అది శిల్పామోహన్ రెడ్డి గారి మీదకి ప్రొజెక్ట్ చేసి ఇంతవరకు రాజకీయ లబ్ధిని పొందుతూనే ఉన్నారు. ఇప్పటికీ కూడా అదే విషయాన్ని పదే పదే ఎవరితోనో ఒకరితో అనామకులతో మాట్లాడించడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఇది ఎంతవరకు సమంజసం ఇది? సరే, నేను ఒక విషయం అడుగుతా ఉన్నాను. నారా హమారా అనేటువంటి ప్రోగ్రామ్ లో తన్నులు తిన్నింది ఎవరు? పదవులు అనుభవించింది ఎవరు? ఆ రోజు నంద్యాల నుంచి వెళ్ళినటువంటి 9 మంది ముస్లింలు, అయ్యా మీరు కనీసం మైనార్టీ శాఖకు కూడా మైనార్టీని మీరు ఎన్నుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు, మీరు మా మైనార్టీలకు మీరు ఏం న్యాయం చేస్తారు అని చెప్పేసి ఆ 9 మంది యువకులు అడిగితే వాళ్ళ మీద దేశద్రోహం కేసులు పెట్టి వాళ్ళను 2 రోజులు హింసించి చావగొట్టి అంత ఇబ్బందులు పాలు చేశారే. మరి వాళ్ళు ముస్లింలు కాదా? నువ్వు ఒక్కడివే ముస్లిమా? వాళ్ళు ముస్లింలు కాదా? ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మళ్ళీ మీరు పదవిలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా చైర్పర్సన్ అయినటువంటి మున్సిపల్ చైర్మన్ గారి మీద SC ST atrocity act కింద కేసు నమోదు చేశారు. ఆమె ముస్లిం కాదా? కేసు పెట్టిన వాళ్ళు ఎవరు? పెట్టించిన వాళ్ళు ఎవరు? ఎప్పుడో జరిగినటువంటి కేసును పదే పదే ప్రొజెక్ట్ చేసుకుంటూ వెళ్తున్నారే. మీ కళ్ళ ముందే మీరు ముస్లింల మీద ఇన్ని రకాలైనటువంటి వేధింపులకు గురి చేస్తున్నారే, దీని గురించి మాట్లాడేటువంటి వాళ్ళు లేరనుకుంటున్నారా? కేవలము it is the respect towards the Muslim community. మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు, మిమ్మల్ని బజార్లో పెట్టకూడదు, ఏదో ఒక లీడర్ ఉన్నాడు, ఆ లీడర్ని కాపాడుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే ఏ ముస్లిం నాయకుడు కూడా మీ గురించి నెగిటివ్ గా మాట్లాడడం లేదు. దాన్ని మీరు గుర్తుపెట్టుకుంటే బాగుంటది. లేదా మీ కింద ఉన్నటువంటి వాళ్ళను మంచి వాళ్ళని పెట్టుకుంటే మీకు బాగుంటుంది. ప్రభుత్వం వచ్చిందో లేదో జూన్ 29వ తేదీన కుబ్రా మసీదులో ఉన్నటువంటి కుబ్రా కమిటీ మీద అన్యాయంగా అక్రమంగా 8 మంది మీద కేసులు పెట్టి వాళ్ళను ఊర్లో లేకుండా 2 నెలలు వాళ్ళను ఊర్లో లేకుండా వాళ్ళకు బెయిల్ దొరకకుండా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి మీది కాదా? అయితే వాళ్ళు ముస్లింలు కాదా? ఆ కమిటీలో ఉన్నటువంటి 8 మంది ముస్లింలు కాదా? వాళ్ళ మీద ఎలా కేసులు పెట్టించారు మీరు? ఏ ప్రొసీజర్ పైన మీరు కేసులు పెట్టించారు? ఈరోజు మొత్తం ఎవిడెన్స్ డాక్యుమెంట్స్ అన్ని ఇప్పించుకొచ్చాను ఆ కమిటీ దగ్గర. ఆ కమిటీ వాళ్ళ దగ్గర మొత్తం పేపర్స్ ఎవిడెన్స్ తీసుకొని వచ్చాను. 2021లో ఇచ్చినటువంటి కంప్లైంట్, ఆ కంప్లైంట్ మీద హైకోర్టులో స్టేటస్ ఆర్డర్ ఉంది, స్టేటస్ కో ఆర్డర్ ఉంది. అదే కంప్లైంట్ 2025లో మీరు రిజిస్టర్ చేస్తూ మీకు రాజకీయంగా నేను అడ్డొచ్చున్నానని చెప్పేసి నన్ను A1 ముద్దాయిగా చేసి నన్ను జగన్ దగ్గరికి పొమ్మని చెప్పేసి సీఐతో చెప్పిస్తారా మీరు? ఇదే నేను ముస్లింని కాదా? నా మీద మీరు కేసులు పెట్టొచ్చా? అంటే వేరే వాళ్ళు పొరపాటున ఎక్కడన్నా ఏదన్నా జరిగితే వాళ్ళని మీరు బాధ్యులను చేస్తారు, డైరెక్ట్ గా మీరే కేసులు పెడితే మేము యాక్సెప్ట్ చేయాలి. ఇది ఎక్కడ న్యాయం అండి? అంత కాదు, చిన్న ఒక ప్రామిసరీ నోట్ గొడవలో గన్ని కరీం మా మైనార్టీ నాయకుడు, అతని మీద రౌడీ షీట్ ఓపెన్ చేశారు. అసలు మైనార్టీ ముస్లింగా పుట్టినటువంటి వ్యక్తికి ముస్లింల మీద కేసులు పెట్టడానికి మనసు ఎలా వస్తుందండి? అర్థం చేసుకోవాలి కదా. నాయకుడు అన్న తర్వాత ఒకసారి గెలిచిన తర్వాత మీరు అందరికీ నాయకులు కదా. ఇక్కడ పార్టీని ఎందుకు మీరు చూస్తా ఉన్నారు? మీ కమ్యూనిటీని కూడా మీరు చూడండి. ఒకవేళ మీకు మేము ఆపోజిట్ గా పనిచేసి ఉండొచ్చు, కానీ మీరు నాయకుడు అయిన తర్వాత, మీరు గెలిచిన తర్వాత మమ్మల్ని అందరినీ ఇంప్రెస్ చేయడానికి ప్రయత్నం చేయండి. మళ్ళీ మమ్మల్ని మీరు మీ దగ్గర ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. మీతో కలిసి పనిచేసేలాగా మీరు మార్చుకోండి. ఎందుకు ఆ పని చేయలేకపోతున్నారు? భయాందోళనకు గురి చేయడం, అభద్రతా భావాన్ని నెలకొల్పడం, మమ్మల్ని మానసికంగా క్షోభకు గురి చేయడమే మీరు ఒక్కరే మైనార్టీగా మీరు ఫీల్ అవుతా ఉన్నారు. రీసెంట్గా ఒక 10 రోజుల కిందట మౌలానాల మీద పాపం హుసేన్ మౌలానా అనేటువంటి వ్యక్తి అతను చాలా సౌమ్యుడు. అతని మీద 2 టౌన్లో కేసులు పెట్టి అతని మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయమని చెప్పేసి పోలీస్ స్టేషన్లో ప్రెజర్ తీసుకొని వచ్చారు. పాపం అతను 3 రోజులు స్టేషన్కు ఉదయం పోవడం, ఎంక్వైరీ పేరు మీద సాయంత్రం వరకు పెట్టుకోవడం, ఈ విధంగా వేధింపులకు గురి చేసినారు. అంటే అతను ముస్లిం కాదా? ఎవరండి ముస్లింలు? మీ దగ్గర ఉన్న నలుగురేనా ముస్లింలు? ఈ నంద్యాల పట్టణంలో 1,00,000 మంది ఓటర్లు ఉన్నారు ముస్లింలు. వీళ్ళు ముస్లింలు కాదా? ఆ నలుగురి కోసం 1,00,000 మందిని బలి తీసుకుంటారా మీరు? అడిగేవాళ్ళు లేరనే కదా మిమ్మల్ని. ఈరోజు ఏ ఇష్యూ వచ్చినా మీలో మీ పార్టీలో ఎవరో తప్పుడు పని చేశాడు, దాన్ని మీరు ఏ విధంగా మీరు దాన్ని ఏదో విధంగా సాల్వ్ చేసుకోండి. మేము అడగలేదు కదా. మా పార్టీలో వాళ్ళు ఎవరు కూడా ఏమయ్యా మీ వాడు ఇట్లా అంట, ఇట్లా చేసినాడంట, అట్లా చేసినాడని ఎవరు అడగడం లేదు కదా. అది మీ పార్టీకి సంబంధించినటువంటి విషయం. దాంతో మా ప్రజలకు వచ్చేది ఏం లేదు. మా రైతులకు రైతు భరోసా రాదు, మా ముస్లింలకు ఎలాంటి తోఫాలు రావు, ఆడపిల్లలకు వరకట్నం కింద ఇచ్చేటువంటి డబ్బులు రావు, మాకు మైనార్టీ కార్పొరేషన్ తరఫున ఫండ్స్ రావు, లోన్స్ రావు, ఏమి రావు. మేము దాని గురించి ఎందుకు మాట్లాడతాము? కేవలం ఆ ఇష్యూస్ను మీరు డైవర్ట్ చేసుకోవడం కోసం ఈరోజు మీరు ఇంత ఇష్యూని మరి మీరు నంద్యాలలో మా పార్టీని పార్టీగా చేయడమే కాకుండా మైనార్టీలకు ఎల్ల వేళలా అండగా ఉండి ఎంతో మందిని నాయకులుగా తీర్చిదిద్దినటువంటి శిల్ప కుటుంబాన్ని మీరు అభాసుపాలు చేయడానికి మీరు పూనుకుంటా ఉన్నారు. మాట్లాడితే మీరు మాట్లాడండి సార్, మీరు కింద ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడించొద్దండి. ఒకతను మాట్లాడుతూ ఏమంటాడంటే కుబ్రా మసీద్లో ఉన్నటువంటి బేవకూఫ్స్ అంటాడు. అరే బాబు, నువ్వు చదువుకుంది ఆఫీసెలం, నువ్వు ఆలిం కాదు, ముఫ్తీవి కాదు, కేవలం నువ్వు ఫరూక్ను అడ్డు పెట్టుకొని ఈరోజు ఫరూక్ ఎంతమంది శత్రువులను చేశావో అది నీకే తెలియాలి. మరి నిన్ను బేవకూఫ్ అనాలనా, ఆ కమిటీలో ఉన్నటువంటి వాళ్ళని బేవకూఫ్ అనాలనా? నువ్వు ఏ ఉద్దేశంతో వాళ్ళని బేవకూఫ్స్ అన్నావు? నువ్వు మా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులతోనే పని చేయించుకొని ఇక్కడ ఎవిడెన్స్ ఉన్నాయి. పాపం కుబ్రా కమిటీలో ఉన్నటువంటి వాళ్ళు, ఒక ఆయన పాపం ఆర్టీసీలో పనిచేస్తాడండి, ఆర్టీసీలో పనిచేస్తాడు. ఆయన 21వ తేదీ డ్యూటీలో ఉన్నాడు. రాత్రి 10:30కు డ్యూటీ దిగి వచ్చాడండి. 6 గంటలకు కత్తులతో బెదిరించాడని చెప్పేసి అతని మీద కేసు పెడతారు. ఈరోజు అతనికి వెన్నుపూస ప్రాబ్లం ఉంది. అయ్యా నేను ఉద్యోగం చేయలేకపోతున్నాను, నన్ను దయచేసి నన్ను వాలంటరీ రిటైర్మెంట్ చేయండి అని చెప్పేసి ఆర్టీసీ మేనేజర్ డిపో చుట్టూ తిరుగుతా ఉంటే ఫరూక్తో రాపించుకోరాపో, ఇలియాస్తో రాపించుకోరాపో, అంజాద్తో రాపించుకోరాపో. Who is the minister for our state? మన ఆంధ్రప్రదేశ్కు మినిస్టర్ ఎవరు? ఇలియాసా, అంజాద్ బాషరా, లేకపోతే ఫరూక్ గారా, లేకపోతే ఫిరోజా? ఎవరండి మినిస్టర్?
అతను 35 సంవత్సరాలు ఉద్యోగం చేశాడు, బ్యాక్ బోన్ తోటి అల్లాడిపోతా ఉన్నాడు, బ్యాక్ బోన్ ప్రాబ్లం తోటి అల్లాడిపోతున్నాడు. నేను డ్రైవింగ్ చేయలేను, ఏదైనా పొరపాటు జరిగి యాక్సిడెంట్ జరిగితే అందరి ప్రాణాలు పోతాయి, నన్ను వాలంటరీ రిటైర్మెంట్ చేయండి అని అంటే నీ మీద కేసులు ఉన్నాయి. కేసులు ఏమైనా ఆర్టీసీలో ఏమైనా అతను యాక్సిడెంట్ చేశాడా ఎక్కడన్నా? లేదే. మీ ఆర్టీసీ తరఫున ఏదైనా పొరపాటు చేశాడా? లేదే. మరి ఎక్కడో జరిగినటువంటి దానికి మీ ఆర్టీసీకి ఏంటి సంబంధం? ఎందుకు అతన్ని వాలంటరీ రిటైర్మెంట్ మీరు చేయరు? అని నీవు అతన్ని వాలంటరీ రిటైర్మెంట్ చేయడానికి వాళ్ళ యొక్క రికమెండేషన్ ఏం అవసరం ఉంది? ఆ చాబోలు అతను ఐలూరులో ఉన్నటువంటి గులాబ్ బాషా అనే అతన్ని మానసిక ఒత్తిడికి లోన్ చేస్తే అతను చనిపోయాడండి. అంటే అతను ముస్లిం కాదా? ఇలా చెప్పుకుంటూ పోతే నంద్యాలలో ముస్లింల మీద కేసులు పెట్టినవన్నీ కూడా కేవలము నశ్యం ఫ్యామిలీ అండ్ కో వాళ్ళు మాత్రమే ముస్లిమ్స్ మీద ఇష్టం వచ్చినట్లుగా కేసులు పెట్టారు. ఇంకొకసారి పొరపాటున కూడా మీ వ్యక్తిగత విషయాలు ఏవైనా ఉంటే మీరు వ్యక్తిగతంగా తీసుకోండి. ఇంకెప్పుడు కూడా మీ వ్యక్తిగత విషయాలను పార్టీకి ఆపాదించడానికి మీరు ప్రయత్నం చేయొద్దండి. అంతెందుకండి, యాంటిసిపేటరీ బెయిల్ మీద 8 మంది నంద్యాలకు వస్తే నమాజ్ చదువుకుంటున్నటువంటి వాళ్ళని పోలీస్ జీపులో స్టేషన్కి తీసుకుపోయారండి. ఇక్కడ ఇది ఇంతకంటే సిగ్గుచేటు ఏమైనా ఉందా? ఎక్కడో రైలు యాక్సిడెంట్ జరిగితే ఆ రోజు సెంట్రల్ రైల్వే మినిస్టర్ రాజీనామా చేశారండి. ఈ రోజు నువ్వు పోలీసులను, అంతమంది పోలీసులు వచ్చి స్టేషన్కి వాళ్ళని పట్టుకోపోవడానికి వాళ్ళు ఏం క్రైమ్ చేశారండి? 14 సంవత్సరాలకు పైగా శిక్ష పడేటువంటి సెక్షన్లు మీరు మెన్షన్ చేశారు. దాంట్లో ఎలాంటి సంబంధం లేనటువంటి వ్యక్తుల్ని ఆ కేసులో మీరు ఇన్వాల్వ్ చేశారు. మా ఇంటి దగ్గరికి 5 గంటలకు తెల్లవారుజామున 13 మంది పోలీసులు, 2 ఎస్ఐలు, 3 ఏఎస్ఐలు, 8:30 వరకు నేను ఇంట్లో లేకపోయినా కూడా నా ఇంట్లోకి వెళ్ళి బూట్కాలతో లోపలికి వెళ్ళి చిన్న చిన్న ఆడబిడ్డలు ఇంట్లో ఉంటే వాళ్ళను ఏడ్పించి వాళ్ళని తిట్టి అసహ్యంగా మాట్లాడి మీరు ఇంత రచ్చరచ్చ చేశారు. అంటే మీ ప్రమేయం లేకుండా పోలీసులు నా ఇంట్లోకి వచ్చేంత క్రైమ్ ఇక్కడ ఏమైనా ఉందో ఒకసారి ఆలోచన చేయండి. నేను ముస్లింలు కాదా? ఎన్ని కేసులు ముస్లింల మీద ఎవరు పెట్టారు? మాటి మాటికి ఎందుకు మీరు శిల్పామోహన్ రెడ్డి గారి పేరు ఎందుకు తీసుకుంటున్నారు? మిమ్మల్ని అడిగేవారు లేరనే కదా.
గత కొన్ని రోజులుగా విమర్శలు, ప్రతి విమర్శలు చూస్తూనే ఉన్నాం. కాకపోతే మైనార్టీలకు ఏం చేస్తే మంచి జరుగుతుంది అని మీద చర్చ జరిగితే బాగుంటుందనేది నా ఉద్దేశం. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రాష్ట్రమంతటా మైనార్టీలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అందరికీ న్యాయం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మేమందరం మైనార్టీస్ అందరూ ఈరోజు అధికారం అనుభవిస్తున్నామంటే అది జగన్మోహన్ రెడ్డి గారు లోకల్ గా శిల్పా ఫ్యామిలీ వల్లే అని గర్వంగా చెప్పగలుగుతున్నాము. అలాగే ఏదైతే ఉందో మనము వ్యక్తిగత విమర్శలు కాకుండా రాజకీయాన్ని రాజకీయంగా చూడాలనేదే మా వర్షను. ఎందుకన్నానంటే వ్యక్తిగతాల గురించి ఇక్కడ మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. మనం ఏదైనా సరే మైనార్టీల గురించి మైనార్టీ పదవులు అనుభవిస్తున్నాం కాబట్టి మనం మైనార్టీలకు ఏం చేస్తే బాగుంటుంది అనేది మీద చర్చ జరుపుకోవాలి. వీలైతే మనకు మైనార్టీలకు సహాయ సహకారం అందించే విధంగా కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మైనార్టీలకు ఇది చేస్తాం అది చేస్తామని చెప్పి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంతో మంది ఆడపిల్లలు ఎదురు చూస్తున్నారు దుల్హన్ స్కీమ్ కోసం. అది ఎప్పుడు తెస్తారో అని చెప్పాల్సిన బాధ్యత ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఉంది. అలాగే ఎంతో మంది ఇప్పుడు మౌజన్ మౌలానాల గురించి మేము ధర్నా చేయడం జరిగింది. మొన్న అమౌంట్ రిలీజ్ చేస్తామని ధర్నా చేసిన తర్వాత అమౌంట్ రిలీజ్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని మేము స్వాగతిస్తున్నాం. కానీ ఇంకా మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఎప్పుడు వాళ్ళకు జీతాలు అందిస్తారనే దానికి ప్రశ్నార్థకంగా ఉంది. మళ్ళీ ధర్నా చేయాల్సిన అవసరం ఉందేమో. అలాగే ఎన్నో విషయాలు ఈ రోజు సెంట్రల్ స్టేట్లలో మైనార్టీలే కాదు ప్రతి ఒక్క మహిళలు కానీ ఎంతో మంది చిన్నారులు కానీ ఈ ప్రభుత్వాలలో ఎక్కడ మనశ్శాంతిగా లేరు. ఈ దీని మీద మీరు ప్రశ్నించాలి, దీని మీద గొడవ జరగాలి. కానీ ఎక్కడ ఇక్కడ వ్యక్తిగత విమర్శలు చేయడం అనేది మంచి పద్ధతి కాదు. అందుకే ఎప్పుడు మైనార్టీస్ వెనుకబడుతున్నారంటే ముఖ్య కారణం ఇక్కడనే ఉంది అని చెప్పి మనలో మనము ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే పదవులు ఎవరి కాళ్ళు పట్టుకుంటూనే వస్తాయనేది కాదు, మనలో ఉన్న రాజకీయ అనుభవం కానివ్వండి, వాళ్ళు చేస్తారనే నమ్మకంతో ఈరోజు ఎవరైనా ఈ పదవులు వస్తాయి అని చెప్పి చెప్పుకోవడానికి గర్వపడుతున్నాము. ఏదైనా సరే ఇలాంటి వ్యక్తిగత విమర్శలు దయచేసి ఎవరు చేయకూడదనేసి గట్టిగా వాళ్ళకు హెచ్చరిస్తూ, అలాగే ఇప్పుడు రాబోయే కాలంలో ఏమేమి చేస్తామనేది దాన్ని మీరు చెప్పాలే గాని ఇలాంటి విమర్శలు చేయడం అనేది మంచి పద్ధతి కాదు. అలాగే నాకు ఈ నంద్యాల చరిత్రలో ఏదైతే మున్సిపల్ చరిత్రలో మైనార్టీ మహిళకి ఇచ్చారో దాని అనుగుణంగా నేను గర్వంతో చెప్తున్నాను, ఈరోజు మైనార్టీ మహిళ అయినా సరే నంద్యాలలో ఎన్నో అభివృద్ధి కార్యాలలో నేను పాల్గొన్నానని చెప్పుకోవడానికి ఎంతో సంతోషంగా ఉంది. ఈరోజు రోడ్లలో చూస్తూ ఎన్నో వీధులలో ఈరోజు మీరు వెళ్ళి చూడండి, మేము ముస్లిం మున్సిపాలిటీ తరఫున ఎన్నో అభివృద్ధి కార్యాలు ఈ రోజుకి చేయడం జరుగుతుంది. కానీ మున్సిపల్ చైర్పర్సన్ ఏం చేశారు, ఎమ్మెల్సీగా ఏం చేశారు అని అంటే మీరేం చేస్తారనేది చెప్పండి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఎప్పుడైనా సరే విమర్శకి ప్రతి విమర్శనే ఇది కాదు, మీరు దయచేసి ఏదైనా సరే మైనార్టీ అభివృద్ధికి కృషి చేయాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటే పర్సనల్ గా వెళ్తే మంచిగా ఉండదని చెప్పి హెచ్చరించడం జరుగుతుంది.
గత కొద్ది రోజులుగా వితండవాదనల నేపథ్యంలో ఒకరినొకరు విమర్శించుకుంటూ, ఒకరినొకరు ద్వేషించుకుంటూ ముస్లిం సమాజాన్ని అగౌరవపరిచేలా, ముస్లిం సమాజాన్ని కించపరిచే విధంగా మాట్లాడుకోవడం మనం చూస్తూనే ఉన్నాం. మినిస్టర్ గారు, ప్రస్తుత మినిస్టర్ గారు ఫస్ట్ టైం మినిస్టర్ అయినప్పుడు నంద్యాలలో మున్సిపల్ ఎలక్షన్ జరిగాయి. అప్పట్లో కాంగ్రెస్ పార్టీ తరఫున ఎస్ఎండి నోమాన్ అనే వ్యక్తిని నిలబెట్టారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. తెలుగుదేశం పార్టీ తరఫున ముస్లిమేతర వ్యక్తిని నిలబెట్టారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఆయన నిజంగా ముస్లిం పక్షపాతి అంటే ఆ రోజు ముస్లిం వ్యక్తి మీద మరో ముస్లిం వ్యక్తిని నిలబెట్టేవారు. ఆయన ముస్లిం పక్షపాతి కాదు కాబట్టి, ముస్లింల అభ్యున్నతి ఏ రోజు కోరుకోలేదు కాబట్టి, మరీ మరీ ముఖ్యంగా ముస్లింలు రాజకీయంగా ఎదగకూడదు అనే ఏకైక నెపంతో ఆ రోజున ముస్లిమేతర వ్యక్తిని నిలబెట్టి ఆయన ఓడిపోవడానికి కారణం కూడా అయ్యారు. ఆ ఎలక్షన్లలో నోమాన్ భాయ్ గారు గెలవడం, ఆయనను ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలో, ఆయన కుటుంబాన్ని ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టాలో అవల్ల రాష్ట్ర ప్రజలు, మన నంద్యాల ప్రజలు అందరూ చూసిందే. ఇక తర్వాత మా నాయకుని గురించి చెప్పాలంటే, శాంతిరామ్ కాలేజ్ ఎదురుగా ఉన్న సున్నీ మసీద్కు సంబంధించిన 80 ఎకరాల భూమిని అప్పటికి ఒకసారో, రెండు సార్లు, మూడు సార్లు మినిస్టర్ అయి కూడా, వక్ఫ్ బోర్డుకు మైనార్టీ శాఖకు సంబంధించిన మినిస్టర్ అయి ఉండి కూడా ఆయన ఆ విషయాన్ని కనీసం ప్రజలకు కూడా తెలియజేసే ప్రయత్నం చేయలేదు. అలాంటి 80 ఎకరాల చాలా వాల్యుబుల్ చేసే ల్యాండ్ను ముస్లింల ప్రజలకు అందజేసి అక్కడ ఒక జబర్దస్త్ మసీదును కట్టించి ఈ రోజున హైవే మీద పోయే ప్రజలు కానీ, మసీదుకు వచ్చే ముస్లింలు కానీ ఆడ ప్రార్థనలు చేసుకునే విధంగా కట్టించిన ఘనత అది కేవలం మాజీ మంత్రివర్యులు శిల్పా మోహన్ రెడ్డి గారికే దక్కిందే తప్ప ప్రస్తుతం ఉన్న మంత్రి గారికి దక్కలేదనే విషయాన్ని మనం అంతా గుర్తు చేసుకోవాలి. ఇక నంద్యాలకు ముస్లింలకు సంబంధించి మైనారిటీలు ఉన్నారు. వాళ్ళకు ఒక మెడికల్ కాలేజీను ఏర్పాటు చేయాలని అప్పటి ప్రభుత్వం మెడికల్ కాలేజీను ఏర్పాటు చేస్తే, ఆ మెడికల్ కాలేజీ ముస్లింలకు వద్దు మహాప్రభు అని ముస్లిమేతర వ్యక్తులకు కట్టబెట్టిన వ్యక్తి ఎవరో కూడా నంద్యాల ప్రజానికానికి బాగా తెలుసు. ఇక ఇంకో విషయం ఏమంటే, ఇప్పుడు ప్రస్తుతం ఆయన ఇంటి వార్డుకు సంబంధించి, 10వ వార్డుకు సంబంధించి నిలబడిన కౌన్సిలరు అబ్దుల్ మజీద్ గారు మా సోదరుడు. ఆయన మా పార్టీకి కౌన్సిలర్గా కాకముందు వాళ్ళు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, వాళ్ళ వంశపారంపర్యంగా కూడా ఫారూక్ గారికి ఎనలేని సేవలు చేశారు. ఫారూక్ గారి కోసం అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించారు. ఆ విషయాన్ని కూడా మర్చిపోయి ఆయన మీద ఒక ముస్లిమేతర వ్యక్తిని పెట్టి ఆ వ్యక్తి కూడా ఓడిపోయేలా చేసిన ఘనత కూడా ఆ మంత్రివర్యులకే దక్కుతుంది. ఇక వాళ్ళు వీళ్ళెందుకు, సొంతం వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యులకే రాజకీయంగా దూరం చేసి ఈ రోజు పాపం వాళ్ళు కనుమరుగయ్యే పరిస్థితిలో చేసిన వ్యక్తి కూడా ఎవరో మనకందరికీ తెలిసిన విషయమే.
ఇన్ని రకాల ఇబ్బందులు పెడుతున్నారు. ఇక నేనైతే గన్ని సేవా ట్రస్ట్ ద్వారా కొన్ని వందల మంది ద్వారా, మా టీం సభ్యుల ద్వారా కొన్ని వేల మందికి కులం, మతం, ప్రాంతం, పార్టీ ఎరగకుండా రక్తదానాలు చేశాము, ఆర్థిక సహాయాలు చేశాము, విద్య కోసం పాటుపడినాము, వైద్యం కోసం పాటుపడినాము, అన్ని రకాలుగా పాటుపడుతూ ఉంటుంది. ఎక్కడా కూడా మా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ లేదు. అయినా కూడా ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టామని ఎలక్షన్లప్పుడు, తర్వాత మొన్న ఒక కేసు పడిందని, అది కూడా ప్రోద్బలంతో, వాళ్ళ పాపం రాజకీయ ప్రోద్బలంతో ఒక కేసు పెట్టించి రౌడీ షీట్ ఓపెన్ చేశారు ఒక సిఐ ద్వారా. నేను దానికి తలగ్గకుండా, వెన్ను చూపకుండా ఆ అధికారి మీద పోలీస్ అథారిటీ కమిషన్లో కేసు కూడా వేయడం జరిగింది. ఇన్షాల్లా రేపో ఎల్లుండో ఆ కమిషన్ ఆర్డర్ కూడా రేపో ఎల్లుండో రాబోతున్నాయి. మీకు ప్రజలు ఎలాంటి బుద్ధి చెప్పాలో అలాంటి బుద్ధి చెప్పే రోజు కూడా త్వరలో వస్తున్నాయి. ఇక ముస్లింల గురించే ఎప్పుడు ఏడుస్తూ ఉంటారు వీళ్ళు. మసీదులు మేము కట్టించాము, రోడ్లు మేము కట్టించాము, షాదీఖానాలు మేము కట్టించాము, త్యాగాలు మేము చేశాము అంటున్నారు. త్యాగం చేయడం అంటే రూపాయి తీసుకోకుండా వాళ్ళ భూములు కానీ వాళ్ళ ఆస్తులు కానీ ప్రజలకు అప్పచెప్పడం. నిజంగా మీరు మీ స్థలాలు పోయింటే మీరు ఒక రూపాయి కూడా తీసుకోలేదా? తీసుకోలేదంటే మేము తీసుకోలేదు ఒక రూపాయి కూడా. ఇక్కడ మా ల్యాండ్లు పోయినాయి, ఈ సర్వే నెంబర్లో మా భూములు ఉన్నాయి, మేము ఒక రూపాయి కూడా తీసుకోలేదు, ఇది మా త్యాగ నిరతికి నిదర్శనం అని చెప్పాలి. మీరు అలా చెప్పలేకపోతున్నారు ఎందుకు? శ్రీనివాస్ సెంటర్ అంటున్నారు. శ్రీనివాస్ సెంటర్ ఉండే స్థలాలకు మీకు ఏంటి సంబంధము? మీ బంధువులు ఎవరిదో స్థలం పోతే వాళ్ళకి ఏదో ప్రభుత్వం తరఫున కాంపిటీషన్ వచ్చేసింది, వాళ్ళు తీసేసుకున్నారు. దానికి త్యాగ నిరతి ఎలా అవుతుంది? ఇక షాదీఖానాల గురించి మాట్లాడుతున్నారు మీరు. మీ స్థలంలో కట్టించింది కాదు కదా. ఆయన బాపనాయన పాండే కుటుంబం వాళ్ళు చాలా మంచి వ్యక్తులు. ఆ స్థలాన్ని అంతా పేదలకు దానం చేసి వదిలేసిన వాళ్ళు. ఆ షాదీఖానాన్ని కట్టించి మీరు ఎన్టీఆర్ పేరు పెట్టుకున్నారు. ఇదే శిల్పా మోహన్ రెడ్డి గారు తన సొంత డబ్బులతో షాదీఖానాన్ని కట్టించి మౌలానా అబుల్ కలాం ఆజాద్ అని ముస్లిం పేరు పెట్టారు. ఆయన గొప్పవారా మీరు గొప్పవారా ఒకసారి ఆలోచించుకోవాల్సిన పని అవుతుంది. ఇక ఇదే కుబ్రా ఫంక్షన్ హాల్ గురించి సార్ చెప్పారు. ఇదే కుబ్రా ఫంక్షన్ హాల్ ఆగిపోయే పరిస్థితిలో ఉంటే మీ హయాంలోనే ఆయన సొంత నిధులతో ఆయన కట్టించి ఆయన పేరు కానీ వాళ్ళ నాయన పేరు కానీ ఆయన కొడుకు పేరు కానీ కనీసం వాళ్ళ వంశపారంపరంగా వచ్చే పేరు కానీ పెట్టుకోకుండా కుబ్రా ఫంక్షన్ హాల్ అని పెట్టినాడు. మరి ఎవరికి ముస్లింల మీద ప్రేమ ఉన్నట్లు, ఎవరికి లేనట్లు? ఇక ఇంకో వ్యక్తి చెప్పారు, ఆయన దగ్గర పడి ఉన్నందుకే మీకు ఈ పదవులు వచ్చాయని. ఆ పడి ఉన్నప్పుడే కదా నీకు కూడా పదవి వచ్చింది. ఆ పడి లేనప్పుడు లేవు కదా నీకు పదవులు. అక్కడ పడి ఉన్నప్పుడే నీకు మంచి పదవి వచ్చింది. ఆ విషయాన్ని మర్చిపోతే ఎట్లా? ఇక లాస్ట్ విషయం ఏమంటే, కాంగ్రెస్ పార్టీ టీడీపీ పార్టీ అనేది రెండే రెండు ఉన్నాయి ఇంతకుముందు వైసీపీ పార్టీ రాకముందు. కాంగ్రెస్ పార్టీలో ఒక ఆయన నంద్యాలకు పట్టణ అధ్యక్షుడు ఉండేవాడు ఎప్పుడు జీవితాంతం, ఈ రోజు కూడా ఉన్నారో లేరో తెలియదు కానీ ఆయన ఎప్పుడు ఉంటారు. ఇంకొక వ్యక్తి టీడీపీలో ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు, ఏక ఛత్రాధిపత్యం అంతా. దాన్ని కాలాదండి కొత్త రూపురేఖలు చేస్తూ ఫస్ట్ సారి ముస్లిం వ్యక్తికి నంద్యాల పట్టణ టీడీపీ అధ్యక్షుడిగా ఎన్నిక చేసిన వ్యక్తి అది కేవలం శిల్పా మోహన్ రెడ్డి గారే. అలాంటి వ్యక్తిని మీరు దూషించడం ఎంతవరకు కరెక్టు?
మీ వల్ల, మీరు చేసే పనుల వల్ల నంద్యాల సమాజంలో, నంద్యాల ప్రజలలో ముస్లిం సమాజం పట్ల గౌరవం తగ్గి సిగ్గుతో తలదించుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఏంటి మాటలు, ఏంటి పనులు? మీరు చేయదలుచుకుంటే, రాజకీయం చేసుకుంటే 10 మందికి 10 రకాల సేవలు చేయండి, 10 రకాల సహాయ సహకారాలు చేయండి. ఇప్పుడు ఉండే నలుగురు కౌన్సిలర్, ఐదు కౌన్సిలర్లకు మీరు మేము 20 మందినో 30 మందినో తయారు చేసుకునే విధంగా పని చేయాలి కానీ, సేవలు చేయాలి కానీ, కక్ష కట్టడం ఏందో మాకైతే అర్థం కట్టడం లే. కక్ష కట్టడానికి మీరు రాజకీయాల్లోకి వచ్చింది? రాజకీయాల్లోకి రావాలంటే కక్ష కట్టాల్సిన అవసరం లేదే. ఫ్యాక్షన్ మెయింటైన్ చేయండి. మీ చేతనైంది మీరు చేస్తారు, అవతల చేతనైంది అది చేస్తారు. ఏమైనా అంటే పోలీసుల ద్వారా ఫేస్బుక్ లో పోస్టులు పెడతారు, కేసు పెట్టారు. ఫేస్బుక్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా ఇది ఉత్తేజపరుస్తున్నారు, వాళ్ళ మీద కేసు పెట్టండి అంటే ఆ అధికారులు కూడా నీకు ప్రాణహాని ఉంది, నీకు ఆరోగ్యం జాగ్రత్త, తర్వాత ఏం జరుగుతుందో చెప్పలేను, ఇలాంటి ఆటలు చెప్తున్నారు. వాళ్ళు కూడా ఉద్యోగం చేస్తున్నారు, మరి లేకపోతే ఆ రాజకీయ నాయకుల ఊడిగం చేస్తున్నారు, అర్థం కావడం లే. నాయకులు చెప్తారు మస్తుగానే, అధికారులు మీరే ఆలోచించుకోవాలి. ఎందుకంటే నాయకుల వల్ల మీకు ఉద్యోగాలు రాలేదు, మీరు చదువుకున్న విద్య వల్ల, విజ్ఞానం వల్ల మీ ఉద్యోగాలు మీకు వచ్చాయి. ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది కూడా మీరే తెలుసుకోవాలా. ఎవరో కోన్ కిస్సా కొట్టని చెప్తే మీరు తెలుసుకునే పరిస్థితులు లేరు. ఏది మంచిది ఏది చెడ్డది కనుక్కొని కేసులు పెట్టేటప్పుడు కూడా కాస్త చూసి పెట్టండి. లేకపోతే ఎవరెవరైతే అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టారో వాళ్ళందరి మీద చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళందరినీ కోర్టుకి ఈడ్చే బాధ్యత మేము తీసుకుంటామని మరి ఒక్కసారి తెలియజేసుకుంటూ జై హింద్, జై జగన్.